BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
భారతదేశ జనరల్ స్ట్రైక్ రైల్వే కార్మికుల హక్కుల సాధన కోసం సిఆర్ఎస్ మెయిన్ గేట్ ఎదురుగా భారీ నిరసన కార్యక్రమం సంఘ్ బ్రాంచ్ చైర్మన్ కె మునయ్య అధ్యక్షతన. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని కోరుతూ ఈరోజు భారతదేశం వ్యాప్తంగా సిటియు, ఐఎన్టీయూసి, ఎన్ఎఫ్ఐఆర్ మరియు ఎస్సీఆర్ఈఎస్ ఆధ్వర్యంలో జనరల్ స్ట్రైక్ జరిగింది. ఇందులో భాగంగా C R S carriage repair workshop main gate ఎదురుగా రైల్వే కార్మికులు భారీగా నిరసన ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ చైర్మన్ కె మునయ్య అధ్యక్షతన నిరసన కార్యక్రమం చేపట్టి వారు మాట్లాడుతూ workshop division secretary Shri M G Arun Kumar ఆదేశానుసారం రైల్వేలలో సమస్యలపై పోరాటం చేయాలని National Federation of Indian Railway Men Sangh general secretary doctor Marri Raghavaiah గారు రైల్వేలలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై పలు డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ జనరల్ స్ట్రైక్ చేయడానికి సంకల్పించారు. రైల్వే ఉద్యోగులకు ఎన్పిఎస్, యూపీఎస్లను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరచాలి. రైల్వేల ప్రకటించే ఆపాలి మరియు అవుట్సోర్సింగ్ విధానాన్ని వెంటనే ఆపాలి. ఎనిమిదవ వేతన సంఘంను వెంటనే ఏర్పాటు చేయాలి. రైల్వే కార్మికులకు క్యాడర్ రీస్ట్రక్చరింగ్ ద్వారా పదోన్నతులను వెంటనే అమలు చేయాలి. కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. పాత డిమాండ్స్ అన్నింటినీ నెరవేర్చాలి. కార్మికులు మరియు సూపర్వైజర్లు ఉద్యోగులపై పని భారం ఒత్తిడి తగ్గించాలి. కొత్త పనులకు కొత్త పోస్టులు, రైల్వేలలో ఖాళీలను వెంటనే మంజూరు చేయాలి. ఈ డిమాండ్లపై నిరసన కార్యక్రమం చేపట్టామని సంఘ్ బ్రాంచ్ చైర్మన్ కె మునయ్య గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో secretary Sasidhar, C W C member Murugaprasad, treasurer Sivakrishnamraju, officer bearers Tilak, Srinivasulu, Balasubrahmanyam, Purnakumar, Pavan Kumar, Nagaraju, B E C members Rasheed Basha, Devalam Rajesh, Imtiaz Ahmed, Siraj.